ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పుతో మరోసారి ధర్మాసనమే గెలిచింది. పందిటి అంబేద్కర్ మాదిగ వ్యాఖ్యలు. దశాబ్దాల నాటి నుండి ఎన్నో పోరాటాలకు ఎదురొడ్డి అనేక ఉద్యమాలకు జీవం పోసి ఉద్యమ కాగడాలను తలకెత్తుకుని అనేక మంది వీరమరణం చెందిన నేడు మాదిగ అమరవీరులకు ఈ విజయాన్ని అంకితమిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి పురుడు పోసిన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ 30 సంవత్సరాల పోరాట కల నేటికి నెరవేరడంతో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ ఉద్యమకారులు వింజమూరు మండల ఎంఎస్పీ మండల అధ్యక్షులు గంగపట్ల సురేష్ మాదిగ ఆధ్వర్యంలో ముందుగా బంగ్లా సెంటర్ వద్ద మరియు మాధవనగర్, అశోక్ నగర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి మాధవనగర్ గ్రామంలో మేళ తాళాలతో భారీగా ర్యాలీ నిర్వహించి భారీ స్థాయిలో అడుగడుగునా బాణాసంచా కాల్చారు. ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఆమోదించిన సందర్భంగా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న ఎస్సీ వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టులో ఈ రోజు తీర్మానం ప్రకటించడం వలన రాష్ట్రంలో ఉన్న మాదిగ ఉపకులాలు ఆనందం వ్యక్తం చేస్తున్నామన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ఒక సంచలనమని వారు తెలిపారు. అదేవిధంగా ప్రభుత్వాలు అందించే ఫలాలు తీసుకోవడంలో మాదిగ, మాదిగ ఉపకులాలకు అన్యాయం జరిగిందని, వర్గీకరణ జరగడం వలన అన్ని ఉపకులాలకు సమన్యాయం జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ వర్గీకరణ పోరాటంలో ఎంఆర్పీఎస్ ఉద్యమానికి సహకరించిన రాజకీయ పార్టీల నాయకులకు, ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకులు మల్లెల తిరుమలేష్ మాదిగ, ఎంఎంఎస్ జిల్లా అధ్యక్షురాలు మందా సుజాత మాదిగ, ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ మండల నాయకులు గంగపట్ల మురళి మాదిగ, గంగపట్ల నాగరాజు మాదిగ, అమ్మనబ్రోలు నాగేష్ మాదిగ, గంగపట్ల జార్జి మాదిగ, జి మాధవ్, చెంచల రాకేష్, మల్లెల రాజశేఖర్, గంగపట్ల మురళి, గంగపట్ల వెంగళరావు మాదిగ, మల్లెల వెంకటేష్, గంగపట్ల ప్రసన్న, G Penchalaiah, G Madhan, M Kishore, Srikanth, Kulluru Raghavendra, Molabanti Malyadri, Molabanti Nagaiah, Molabanti Srinu, Molabanti Raghavendra, MEF నాయకులు కె రాంబాబు, ఎం యేసు మదన్ రాజా, గ్రామంలో మహిళలు, యువకులు పెద్ద సంఖ్యలో భారీగా పాల్గొన్నారు.
మాదిగా ఎంఎస్పీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. నేడు భారతదేశం ఏదైతే ఎస్సీలో ఉండబడే 59 కులాలు నేడు ఎదురు చూస్తున్న తరుణం, ఆ తరుణం రానే వచ్చింది. నేడు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు 1994 జూలై 7న ఈదుమూడు అని, ప్రకాశం జిల్లా ఈదుమూడు అనే చిన్న గ్రామంలో మొదలైన ఎంఆర్పిఎస్ ఉద్యమం నేడు ఢిల్లీ స్థాయిలో సుప్రీంకోర్టులో ఏడుగుల జడ్జీల తీర్మానంతో ఈరోజు మాదిగల్లో ఆనందోత్సవం వచ్చిందని, దానికి కారణం ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మాదిగ అమరవీరులు వారు చేసిన పోరాట ఫలితం, వారి త్యాగ ఫలితమే ఈరోజు ఈ వర్గీకరణ తీర్పుని వారికి అంకితమిస్తా ఉన్నాం. ఎందుకంటే ముందు తర ఉద్యమాలలో వారు చేసిన త్యాగం అంతా ఇంత కాదు.
వారి ఆశయ సాధన కోసం 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఈరోజు విజయం సాధించింది. ఈ విజయం ఈ రాష్ట్రంలో, రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశంలో ఉన్న MRPS ఉద్యమానికి నిరంతరం ఎన్నుదన్నుగా ఉంటూ ప్రతి కార్యక్రమానికి, మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన కార్యక్రమానికి తమ వంతు సహకారం అందించినటువంటి ప్రతి ప్రజలకి, అదేవిధంగా ప్రతి రాజకీయ నాయకులకి, ఏదైతే ప్రజాప్రతినిధులకి, శ్రేయోభిలాషులకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పోరాటం ఇంత విజయం సాధించడానికి ప్రతి ఒక్కరి కృషి ఉందని వారందరికీ కూడా MRPS తరఫున, నెల్లూరు జిల్లా కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2000 నుంచి 2004 దాకా ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంప్లిమెంట్ చేశాడో అదే వర్గీకరణ ఈరోజు ఈ దేశ అత్యుత్తమ స్థానం సుప్రీంకోర్టులో కూడా ఏడుగులు తిరిగి ధర్మాసనం కూడా తీర్పునిచ్చింది. ఇవన్నీ కూడా సుపరిణామం. ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర మంత్రి అయినటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. వెంకయ్య నాయుడు గారికి కూడా ప్రత్యేకంగా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వర్గీకరణ విషయంలో ఎవరెవరైతే ఉద్యమానికి సహకరించారో, ఎవరెవరైతే ముందుండి ఉద్యమానికి అండదండగా ఉన్నారో వారందరికీ కూడా MRPS, MSP అన్ని అనుబంధ సంఘాల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వర్గీకరణ ఉద్యమంలో ఎవరైతే మాకు అండగా ఉన్నారో వారందరూ కూడా మేము ముందు ముందు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో అన్నగారు ఏ ఆదేశం ఇచ్చినా ఆ ఆదేశంతో ముందుకు నడుస్తామని చెప్పి కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రత్యేకంగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
అందరికీ నమస్కారం. నా పేరు మల్లెల తిరుమలేష్ మాదిగా, MRPS senior నాయకులు. మాదిగల ఆరాధ్య దైవం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మాదిగల చిరకాల ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అయిన శుభతరుణంగా వింజమూరు మండలం బంగ్లా సెంటర్ నందు ఈ విజయోత్సవ సంబరాన్ని యావత్ మాదిగ సమాజం పెద్దలందరూ, అదేవిధంగా ప్రజా సంఘం అందరూ కలిసి జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈ అన్ని గ్రామాల్లో మాదిగపల్లిలో విజయోత్సవ సంబరాలు జరుపుకోవాల్సిందిగా పిలుపునిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.